Kothagudem అనే చిన్న గ్రామంలో సీతారామయ్య అనే వృద్ధ రైతు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు రాజు.
రాజు చాలా సోమరిపోతు. పనిచేయకుండా స్నేహితో తిరిగేవాడు.
రాజు, పని చేయకపోతే జీవితంలో ఎదుగలేవు బాబూ.
నాన్నా, మీలాంటి కష్టాలు నాకు వద్దు. నేను డబ్బున్న జీవితమే గడపాలి.
ఒకరోజు సీతారామయ్య ఒక సంచిలో కొంత బంగారం వేసి రాజుకి ఇచ్చాడు.
ఈ బంగారం మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాని ఒక సంవత్సరం తర్వాత దాన్ని నాకు తిరిగి ఇవ్వాలి.
రాజు ఆనందపడ్డాడు. డబ్బుతో సుఖంగా జీవించాడు. కాని ఏడాది తర్వాత చేతిలో ఏమీ మిగల్లేదు. అప్పుడు తండ్రి అడిగాడు.
మీ దగ్గర బంగారం ఎక్కడుంది?
ఖర్చయిపోయింది నాన్నా.
ఇప్పుడు మీ చేతుల్తో సంపాదించు. అప్పుడు నిజమైన విలువ తెలుస్తుంది.
రాజు పనిచేయడం మొదలుపెట్టాడు. చెమటతో డబ్బు సంపాదించి తండ్రికి ఇచ్చాడు.
ఇప్పుడు ఈ డబ్బు విలువ నీకు తెలిసిందా?
అవును నాన్నా. కష్టపడి సంపాదించిన గౌరవమే నిజమైన సంపద.